హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను chekraalu పిండి మరబట్టించడానికి పంపిస్తున్నాను. chekraalu వండుదాం అనుకుంటున్నాను. కేజీ బియ్యానికి అరగిద్ద తక్కువగా సారపప్పు, కాలు గిద్ద సగ్గుబియ్యం, గిద్ద పచ్చెనగపప్పు, గిద్దకు ముప్పావు గిద్ద పెసరపప్పు అండ్ ఎండుమిరపకాయలు. ఇవన్నీ కొంచెం వేపించుకుంటానండి. వేపించుకొని లైట్గా, ఎక్కువ వద్దండి, ఓవర్నట్ల వేడి చూపిస్తాను. ఇట్లా అన్నీ ఇట్లా లైట్గా కొంచెం కొంచెం ఓవర్నట్ల ఇట్లా పట్టుకుంటే వేడిగా ఉండేటట్టేనండి, ఎక్కువ వేపించొద్దు. అన్నీ అంతేను, బియ్యంతో సహా లైట్గా చాలండి. ఇట్లా పట్టుకున్నాను కదా, వేడి తగులుతుంది, చాలు. సారపప్పు అండి, ఎక్కువ వేపిస్తే మళ్ళీ chekraalu గట్టిగా వస్తాయండి. కొంచెం పప్పు గట్టి పడేంత వరకు. పచ్చెనగపప్పు అవి కూడా అంతేనండి, జస్ట్ వేడి. బియ్యం కూడా అండి. ఈ పిండి మనం పకోడీలు లాంటివి కూడా వేసుకోవచ్చు, మంచిది. చక్కగా ఇవన్నీ కలిపి పకోడీలు వేసుకోవచ్చు. అప్పుడు పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకుంటే సరిపోతుందండి. బియ్యం కూడా కొంచెం అట్లా వేడి, ఇంకా అవ్వలేదు. ఇగోనండి బియ్యము కేజీ, పచ్చెనపప్పు గిద్ద, సగ్గుబియ్యం కాలు గిద్ద, పెసరపప్పు ముప్పావు గిద్ద, సారపప్పు అరగిద్ద, కొంచెం ఎండుమిరపకాయలు. ఇవన్నీ లైట్గా వేపించుకున్నాను. ఎండుమిరపకాయలు వేపించలేదండి, ఓన్లీ జస్ట్ అట్లా. ఇవన్నీ కలిపి బాగా ఆరినాక మరపట్టించాలి. మరపట్టించి వామ్ వేసుకొని కొంచెం వెనపూస వేసుకొని chekraalu చేసుకుందాం. chekraalu పిండి మరబట్టించుకొచ్చానండి. మరబట్టించుకొచ్చి జల్లిచ్చి పెట్టుకున్నాను. దాంట్లోకి కావాల్సిన పదార్థాలు ఉప్పు, ఎండుమిరపకాయలు కలిపాను కదండి, మరాళ్ళు ఎండుమిరపకాయలు వేయలేదు, అందుకని కారం కలుపుతున్నాను. మా ఊర్లో అయితే వేసేవాళ్ళేను నిడుప్రోల్లో, మరి ఇక్కడ ఎందుకనో వేయలేదు, కారం వేస్తున్నాను.
వామ్ అండి. వామ్ని ఇలా తీసుకొని చేత్తో ఇలా తీసుకొని అలా అది కమ్మ నాసన వస్తుంది. ఎన్నపూస అండి. ఇదిగోనండి, నేను ఆ రోజు చూపించాను కదా నా నెయ్యి ఎలా ఎన్నపూస ఎలా చేస్తానన్నది. ఇట్లా తీసుకొని పెట్టుకొని ఇంట్లో వాడుకున్నంత వరకు వాడుకొని తర్వాత నేను కరగబెట్టి నెయ్యి చేసుకుంటాను. ఎన్నపూస అండి. దీన్ని బాగా కలపాలి. ఎన్నపూస అంతా పిండి కలిపేటట్టు. కొన్నిటికి రెండు చేతులు పెట్టాలండి. మనం రెండు చేతులు ఎందుకు పెట్టాను అనుకుంటారేమో, పెట్టాలి. పెడితేనే చక్కగా పిండి కలిసిద్ది. ఏ పని చేసేటప్పుడైనా శుభ్రంగా చేతులు కడుక్కుంటాం కాబట్టి ఇబ్బంది ఏముండదు. చాలా ఇది పిస్తా పప్పు ఎన్ని సగ్గుబియ్యము ఎన్ని పెసరపప్పు వేసాం కదండి, చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది కాదు, హెల్దీ. ముందు హెల్దీ. నాగేశ్వర అంటే ఏది చేసినా హెల్దీగానే చేస్తుంది. ఆలోచిస్తానండి, ఇది డైజెషన్ అయ్యిద్దా అవ్వదా, ఇది మంచిదా మంచిది కాదా అని ఆలోచించే చేస్తాను. మరి చిన్నప్పటి నుంచి మరి నాకు ఎందుకు వచ్చిందో అది నాకు తెలియదు. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాము. కొంచెం కారం పట్టిద్ది. ఈ కారం అవన్నీ కూడా ఇంట్లోనే పట్టుకుంటానండి నేను. కొంచెం ఉప్పు పట్టిద్ది.
చూసి పోసుకోండి, నీళ్ళు ఒక్కసారి పోయొద్దు. పడతాయి. చక్రాల పిండి ఇట్లా కలుపుకున్నానండి. ఇలా చక్రాల గిద్దల్లో కొంచెం నీళ్ళు ఇట్లా చేతికి తీసుకొని పిండి ఇలా చేసుకొని ఈ షేప్ చేస్తున్నానండి. ఇట్లా పెట్టుకోవటమే. పిండి కనుక కొంచెం గట్టిగా ఉంది అంటే కనుక కొంచెం వాటర్ చేసుకోవచ్చు. ఇది సరిపోయిద్ది. నూనె కాగిందో లేదో చూసుకుందామండి. ఇంకా కొంచెం కాగాలి. ఓం గణేశాయ నమః. ఎందుకో మరి ఇట్లా ఫస్ట్ ఇట్లా తీసి ఇట్లా పెడతారు, ఎందుకో నాకు తెలియదు రీజను. గ్యాస్ పైకి ఇక్కడ పొయ్యికి మూలన పెట్టాలి. నూనె కాగిందండి. ఒకవైపు బాగా కాలనిచ్చి మళ్ళీ ఇంకో వైపుకి పెట్టుకున్నామండి.
మరీ హైలో పెట్టుకోవద్దండి సెగ, మరీ సిమ్లో పెట్టుకోవద్దు. హైలో పెట్టుకుంటే అయినా మాడిపోతాయి, సిమ్లో పెట్టుకుంటే అయినా నూనె బాగా పిండి వంటకి పీల్చి బాగోదు. మీడియం సైజులో పెట్టుకొని నూనె అయితే బాగా కాగాలి. కాగినాకే ఈ chekraalu చెక్కలు లాంటివి వండాలి. స్వీట్ ఐటమ్ అయినా మరీ నూనె ఎక్కువ కాగకూడదు. కాలిందండి. కాలిందనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే నూనె పొంగు ఆగిపోయిద్ది. ఇదిగో చూడండి అండి, నీళ్ళల్లో వేసినట్లే ఉంటుంది. అప్పుడు మనకి చక్రం కాలినట్టు అర్థం. చక్రమే కాదు, ఏ పిండి వంట అయినా. ఇంకోటి వేసుకున్నాను. మనం ఇంట్లో చేసుకుంటే కడుపు నిండా తినొచ్చు, మంచి ఆరోగ్యానికి కూడా మంచిది, మంచి నూనె వాడుకోవచ్చు. నేను చిన్నప్పటి నుంచి మా పిల్లలు కూడా ఎప్పుడు నేను బయట నుంచి తేనండి, ఇంట్లోనే వండుతాను. ఒక పూట కష్టపడితే 10 రోజులు వస్తాయి, కడుపు నిండా తినొచ్చు. ఎవరన్నా వచ్చినా, మాది వ్యవసాయ కుటుంబం కదండి, ఎవరన్నా పన్నాళ్ళు వచ్చినా వాళ్ళకి చక్కగా మరిన్ని పెట్టొచ్చు. అందుకని నాకైతే ఇదే అలవాటు. మా అమ్మ మా అత్తయ్య వాళ్ళు కూడా అలానే చేసేవాళ్ళు. అక్కడి నుంచి మాకు ఆ పద్ధతి వచ్చింది. ఎక్కువ మంది వస్తూ ఉంటారండి ఇంటికి. అట్లాంటప్పుడు కొని చూసుకొని చూసుకొని డబ్బాల్లో ఎంత పెట్టాలి, పెట్టేటప్పుడు కొంచెం కనిపించిద్ది. అదే ఇంట్లో వండుకున్నాం అంటాం, కడుపు నిండా వాళ్ళకి మరింత పెట్టొచ్చు, మనకి తృప్తిగా ఉంటుంది. అమ్మో ఇంత పెట్టి తెచ్చామని. ఇంట్లో వండుకున్నది మనం ఎప్పుడు లెక్కేసుకోము డబ్బులు. బయట నుంచి తెచ్చుకునే చూసి చూసి తినాలనిపించినా చూసి చూసి తింటాము. అంటే నా అందరూ ఇది ఫాలో అవ్వాలని లేదండి, నాకు చెప్పాలనిపించిన మాటలు నాలుగు మాటలు చెప్తున్నాను, అది ఎవరిష్టం వాళ్ళది. రెండో చక్రం కూడా ఏగొస్తుందండి. ఇది కేజీ పిండి పట్టించానండి. ఏదైనా కానీ చూపించాను కదా, కేజీ పిండి పట్టించాను, మొత్తం కలిపేసాను. chekraalu అయిపోతున్నాయండి.
ఇదిగోండి, chekraalu వండటం కంప్లీట్ అయిపోయింది. చూడండి, కేజీ పిండికి ఎన్ని chekraalu వచ్చినాయో. కొంచెం ఒత్తితే లోపలికి వెళ్తాయి. ఇది బయట రేటులు క్యాలిక్యులేట్ చేసుకోండి. మళ్ళీ ఏమంటాము, ఈ హెల్దీది చూసుకోండి. అంటే నేను పిసినారాంటినేం కాదు, కానీ కడుపు నిండా తినొచ్చు, మనకు పనిచేసే వాళ్ళకి రెండు పెట్టచ్చు, వాళ్ళు తృప్తి పడతారు, మనకి తృప్తిగా ఉంటుంది. మన అంటులు అవి తోమినప్పుడు వాళ్ళకి కొంచెం పెడితేనే వాళ్ళకి ఆనందం వస్తుందండి. నా పాలసీ అయితే అది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Please subscribe me. నమస్తే అండి, మీ నాగేశ్వర ఆంటీ.